హాయ్ ఫ్రెండ్స్, నేను షాపింగ్కి వెళ్తున్నాను, వీడియో తీస్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మా ఫ్రెండ్స్ అందరం కలిపి మేము ఆటోలో షాపింగ్కి వెళ్తున్నాం. ఇదిగోండి కూర్చున్నాం. సరదాగా వెళ్దాం అన్నారనేసి సరే అనేసి మేము అందరం కలిపి షాపింగ్కి వెళ్ళాం. షాపింగ్ మాల్కి వచ్చాం, దిగాం. వెళ్తున్నాం. ఓకే, లోన్కి ఎంటర్ అయ్యామండి ఫ్రెండ్స్. లోనికి వెళ్ళగానే జ్యువెలరీ ఐటమ్స్ చూశారు. నుంచి లోనికి అలా వెళ్ళాం. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయికి ఫ్రాక్స్ తీసుకుంటాను కదా, అక్కడ చూసుకున్నాం. అక్కడ తీసి అక్కడి నుంచి మళ్ళీ డ్రెస్సుల కాడికి వెళ్ళాం. నాకు డ్రెస్సులు నచ్చినవి తీసుకున్నాం. మా ఫ్రెండ్స్ అందరూ చూసుకున్నాం, నచ్చినవి అన్నీ తీసి పక్క పెట్టుకున్నాం. తర్వాత అలా మళ్ళీ జ్యువెలరీ కాడ తీసుకెళ్ళారు. వాళ్ళకి నచ్చిన జ్యువెలరీస్ తీసుకుంటున్నారు, చూస్తున్నాం. జ్యువెలరీ మటుకు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఓకే, ఆ షాపింగ్ అయిపోయింది. అక్కడి నుంచి మళ్ళీ మేము మా ఫ్రెండ్స్ శారీస్ తీసుకుంటాను కానీ శారీస్ కాడికి వెళ్ళాం. నచ్చిన శారీస్ చూసుకున్నాం. మా ఫ్రెండ్ నచ్చిన శారీ తీసుకున్నాను. Okay friends. Hi friends, షాపింగ్కి వెళ్ళాను కదండి, ఏం తీసుకొచ్చానో మీకు చూపిస్తాను చూడండి. నేను ఒక టాప్ తీసుకున్నాను, ఇదిగో చూడండి ఎలా ఉంది, బాగుందా ఫ్రెండ్స్? ఈ టాప్ మీదకి చున్నీ ఒకటి, ప్యాంట్ ఒకటి వచ్చింది, బాగుంది. నెక్స్ట్ ఇంకో టాప్ తీసుకున్నానండి. ఈ టాప్ మీద అన్ని బటర్ఫ్లై వచ్చినాయి, చాలా బాగుంది. ఇదో టాప్ తీసుకున్నాను.
ఓకే, ఎలా ఉంది ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్ కొట్టి కామెంట్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye.